హాయ్ హలో అండి, నమస్కారం అందరికీ. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది చాలా క్వశ్చన్లు ఒకే ఒక క్వశ్చన్ అయితే నేనైతే షార్ట్ రూపంలో అయితే మీకు తెలియజేయగలను. కానీ చాలామంది చాలా క్వశ్చన్లు అయితే అడుగుతున్నారు. వాళ్ళ గురించి అయితే నేను ఫుల్ వీడియో అయితే చూ తీస్తున్నాను. చేసి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. చాలామంది అడిగేది ఏంటంటే కువైట్ ఇంట్లోకి కొంతమంది సిస్టర్స్ అయితే కువైట్ ఇంట్లోకి మంచిదా బయటకు వస్తే మంచిదా అని చెప్పి కువైట్ వాళ్ళు ఎలా చూసుకుంటారు అని చెప్పి అయితే అడుగుతున్నారు. నేను చాలా వీడియోల్లో పెట్టాను, మళ్ళీ ఇది ఇంకో వీడియో కింద తీస్తున్నాను మీకు. ఎందుకు అంటే కువైట్ ఇంట్లోకి ఇప్పుడున్న రోజుల్లో అయితే కువైట్ ఇంట్లోకే బెటరు. కువైట్ ఇంట్లోనే మనకి నెల వచ్చేటప్పటికి గిరమ తిరిగి వచ్చేసి నెల వచ్చేటప్పటికి మనకి శాలరీ అయితే పడిపోద్ది. అదే బయట చేసుకుంటే బయట అయితే అసలు రావద్దు. లేడీస్ అయితే బాయ్స్ అయితే రావచ్చు, డ్రైవర్స్ గా డ్రైవర్ కానీ లేదంటే వేరే వేరే వాటిలోకి అయితే డ్రైవర్లు కానీ రావచ్చు. బ్యూటీషియన్ అయితే బయటికి రావడానికి నేను చాలా వీడియోలో చెప్పాను. బ్యూటీషియన్ నేర్చుకుని ఉంటే అది కూడా మన ఇండియాలో బ్యూటీషియన్ బ్యూటీ పార్లర్లో చేసేది వేరు, ఇక్కడ వేరు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవాలి స్టడీ. ఒక రెండు రెండు నెలలు ఒక నెల నేర్చుకుంటే వస్తుంది మీకు మాత్రం. అదే బ్యూటీషియన్ తెలిసి ఉంటే గనక కంపల్సరీ మీకు ఇక్కడ చేసుకోవడానికి డబ్బులు బాగా వస్తాయి బయట చేసుకోవడానికి. ఇప్పుడైతే కువైట్ ఇంట్లోకే బెటరు నాకు తెలిసి. ఎందుకు అంటే ఇప్పుడు బయట అసలు పనులు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది. దానికోసం నేనైతే బయటే ఇంట్లోకే రమ్మని చెప్పి అయితే నేను చెప్తున్నాను. తర్వాత ఇంకొకరు ఏం క్వశ్చన్ అంటే ఏజ్ ఎంత ఉండాలని చెప్పి అయితే అడుగుతున్నారు. ఏజ్ అయితే మగవాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరం ఉండాలి, ఆడవాళ్ళకైతే ముప్పై దాటాలి, ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఈ ఏజ్ అయితే సరిపోద్ది. మగవాళ్ళకి ఇంకా తక్కువ ఉన్న పనికిరారు, ఎక్కువ ఉన్నా పర్లేదు. కానీ ఆడవాళ్ళకైతే ముప్పై సంవత్సరాలు దాటలేనిదైతే వీసా అయితే పుట్టదు. అదొకటి, దాని గురించి చాలా మంది అడుగుతున్నారు దాని గురించి. తర్వాత వేరే ఒకరు అయితే మనల్ని అడిగారు, ఆడవాళ్ళని కొట్టేస్తారంట నిజమా అని చెప్పి అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళు భయపడి మనకైతే కామెంట్లు చేస్తున్నారు. కొట్టడం అనేది మనం ఏమీ చేయలేనిది అయితే మనల్ని కొట్టరు, మనల్ని తిట్టరు. మనం ఏమైనా తప్పు చేసి వాళ్ళ పిల్లలు కొట్టి ఏమైనా మనం వాళ్ళకి నచ్చలేని పని మనం చేస్తే గనక అప్పుడు ఏమైనా తిడతారేమో కానీ అంత కొట్టేది అయితే ఇప్పుడు లేదు. ఒకప్పుడు కొట్టడాలు గట్టా ఒకప్పుడు చేసేవారు, ఇప్పుడైతే అంతగా లేదు. మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటది. మనం ఎంత మంచిగా ఉంటే వాళ్ళు కూడా మనతో అంత మంచిగా ఉంటారు. తర్వాత మీరు ఆడవాళ్ళు కువైట్ ఇంట్లోకి వచ్చేవాళ్ళు Kuwait ఇంట్లోకి వచ్చే వాళ్ళు ఒక పని మనిషి ఉందా, నేను ఒకదాన్నేనా, లేదంటే వేరే పని మనిషి ఉందా, ఇద్దరు పని మనుషులా అని చెప్పి అడిగి మీరు ఒకే పని మనిషి నువ్వే అని చెప్పంటేనే రండి. వేరే పని మనిషి ఉంది అంటే మీకు చాలా ప్రాబ్లంగా ఉంటుంది. అంటే ఇండియా వాళ్ళు అయితే పర్లేదు, వేరే ఊరు శ్రీ శ్రీలంక వాళ్ళు ఉంటారు, వాళ్ళ వల్ల అయితే మీకు ఆ ఇంట్లోకి మీరు వెళ్ళాక చాలా గొడవలు అవుతూ ఉంటాయి, ఆ ఇంట్లో కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. వాళ్ళ లేని ఇల్లు అయితే మీరు ఇది ఏజెంట్నైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళైనా కనుక్కొని మీరు ఇల్లు గట్ట కనుక్కొని ఎలాంటి వాళ్ళు ఏంటని పూర్తిగా కనుక్కొనే రండి. లేదంటే మళ్ళీ ఇక్కడికి వచ్చాక బాధపడాలి. ఎందుకంటే మళ్ళీ ఆ ఇంట్లోని ఇప్పుడు ఇంటికి తీరా తీసుకొచ్చిన తర్వాత మనిషి మళ్ళీ ఇంటికి పంపించాలంటే డబ్బులు కట్టాలి కంపల్సరీ. మొన్న క్వశ్చన్ కూడా అడిగారు, మొన్న ఆ క్వశ్చన్ కూడా అడిగారు. ఆ దానికి కూడా నేను ఇచ్చే సమాధానం కంపల్సరీ మీరు మిమ్మల్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తీసుకురావడానికి చాలా డబ్బులు వీళ్ళు ఖర్చు అవుద్ది. వీసా తీయడానికి డబ్బులు ఖర్చు అవుతాయి. మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకురావడానికి కూడా వీళ్ళు డబ్బులు ఇస్తారు, ఏజెంట్కి డబ్బులు ఇస్తారు. ఆడవాళ్ళు తీసుకొచ్చినా మగవాళ్ళు తీసుకొచ్చినా ఏజెంట్కి టికెట్కి వేరే దానికి కూడా డబ్బులు ఇస్తారు వీళ్ళు కోటోళ్ళు. దానికోసం మనం ఇక్కడికి వచ్చాక మనకు నచ్చలేదు వెళ్ళిపోతామంటే కనుక వీళ్ళ డబ్బులు కట్టే వెళ్ళమంటారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. దానికోసం మీరు చూసుకొని జాగ్రత్తగా వస్తే బాగుంటుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఒక సంవత్సరమైనా చెయ్యాలి. సంవత్సరం చేయకుండా అయితే ఇంటికి పంపరు, డబ్బులు కడితేనే పంపుతారు. అదే మొన్న ఒక తమ్ముడైతే అడిగాడు, ఇలా నేను వచ్చి ఇరవై రోజులు అవుతుందక్క, నేను ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, డబ్బులు కట్టమంటున్నారని చెప్పి అయితే అన్నాడు. అవును, అదైతే నిజమే, డబ్బులు కడితేనే ఇంటికి పంపిస్తారు, లేదంటే ఒక సంవత్సరం ఒప్పు పట్టుకొని చేస్తే వాళ్ళే పంపేస్తారు. దాని గురించి అదొకటి. తర్వాత ఏజ్ గురించి, తర్వాత ఇక్కడికి ఇంట్లోకి రావడం మంచిదా, కోవిడ్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు చాలా మంచి వాళ్ళు ఉంటారు, మీకు అన్నీ తీసుకొచ్చేస్తారు, చాలా మంచి వాళ్ళు ఉంటారు. కొంతమంది అక్కడక్కడ ఉంటారు మంచి వాళ్ళు కాలేని వాళ్ళు, చాలా వరకు మంచి వాళ్ళే ఉంటారు. దాని గురించి అయితే మీరేం భయపడక్కర్లేదు, దాని గురించి అయితే మీరు భయపడక్కర్లేదు. మీ క్వశ్చన్లన్నిటికీ కూడా ఈ ఒక వీడియోలో పూర్తి వరకు చూ చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. Thank you so much. మీ క్వశ్చన్లకి ఇంకా ఇంకా మంచి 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 వీడియోస్ అయితే చేస్తాను. ఇలాగే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు.